హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. నిన్న వీడియో అయితే మనం ఏపీఎస్పికి సంబంధించినటువంటి వింగ్స్ కోసం తెలియ చెప్పుకున్నాం. అందులో ఫ్యామిలీ వెల్ఫేర్ ఎలా ఉంటుంది, ఈ APSP వింగ్స్ ద్వారా పెరిగేటువంటి జీతాలు కూడా మనమైతే చెప్పుకున్నాం. ఆ వీడియో మన ఛానల్ అయితే ఉంది, ఇంకా ఎవరైనా చూడకపోతే మన ఛానల్కి వెళ్ళి లోపలికి వెళ్ళి చూడొచ్చు. ఈరోజు అయితే చాలామంది అడిగారు, అనా ఇటువంటి వింగ్స్ కాకుండా బెటాలియన్లో ఉండి ఫ్యామిలీతో ఉండడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి దానికి సంబంధించి ఒక కంపెనీ ఉంటుంది బెటాలియన్లో. నేను దాని గురించి చెప్పబోతున్నాను అనమాట. SDRF కంపెనీ కోసం చెప్పబోతున్నాను. S D R F state disaster response force అంటాం. SDRF విపత్తుల నిర్వహణ. విపత్తులు అంటే ఈ యొక్క ఏదైతే భారీ వర్షాలు ఉన్నాయో, వరదలు ఉన్నాయో, అటువంటి ఇన్సిడెంట్స్లో సాధారణంగా ndrf సిబ్బంది వచ్చి అటువంటి కార్యక్రమాలన్నీ చక్కబెట్టడం చూస్తుంటాం. ప్రస్తుతము ఈ ndrf సిబ్బంది కొరత వల్ల అన్ని రాష్ట్రాల్లోకి, ఇది కేంద్రంకి సంబంధించినటువంటి విభాగం కాబట్టి అన్ని రాష్ట్రాల్లో విపత్తులు వచ్చినప్పుడు కొన్ని రాష్ట్రాలకు వెళ్ళి సహాయక చర్యలు అందించడంలో కొంచెం లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి రాష్ట్రము కూడా ఈ యొక్క SDRF టీమ్స్ను ఫామ్ చేసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్లో వస్తే ఎన్ని బెటాలియన్స్లు ఉన్నాయో అన్ని బెటాలియన్స్లో ఒక కంపెనీని ఈ SDRF ఒక కంపెనీని ఏర్పాటు చేసిందనమాట. ఒక వింగు, ఇది ఒక వింగు. దగ్గర దగ్గరగా మనం చూస్తే వంద మంది సిబ్బంది ఉంటారు. TSSP తెలంగాణలో కూడా లేటెస్ట్గా ఈ యొక్క SDRF టీమ్స్లను ఫామ్ చేసింది. దగ్గర దగ్గరగా పది యూనిట్లలో పది యూనిట్లలో తెలంగాణ విభాగంలో వెయ్యి మంది సిబ్బందితో ఏర్పాటు చేస్తున్నారు. రెండు కంపెనీలకైతే మరి training అయితే ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇది ఈ training ndrf సిబ్బంది చేత training అయితే ఇస్తున్నారు. దీనికి వచ్చి రెండు నెలల కాల వ్యవధిలో training ఇస్తారు. ఎందుకంటే ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం అడిగారు కాబట్టి ఈ ఎస్డిఆర్ఎఫ్లో ఫ్యామిలీ వెల్ఫేర్కి కొంచెం ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తరచుగా వరదలు విపత్తులు అనేవి రావు కాబట్టి అటువంటప్పుడు బెటాలియన్ హెడ్ క్వార్టర్లోనే ఉండి వీళ్ళు దానికి సంబంధించినటువంటి క్లాసులు నేర్చుకుని ఎలా రెస్క్యూ ఆపరేషన్ చేయాలి, ఎలా మనం ఒక పర్సన్ని సేవ్ చేయాలి అనేటువంటి క్లాసులన్నీ కూడా వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ బెటాలియన్లోనే ఉండి ఆ దానికి సంబంధించినటువంటి క్లాసులన్నీ కూడా నేర్చుకుని అవసరమైనప్పుడు ఏదైతే విపత్తులు సంభవిస్తాయో ఆ విపత్తులు సంభవించేటప్పుడు వారు వారి యొక్క సేవలను అందిస్తూ ఉన్నారు. ఇక దీనికి ఎలాగ వెళ్ళాలన్నా అనేసి చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికంటూ ప్రత్యేక టెస్టులు అంటూ ఏముండవు. కానీ దీనికి ఎలా తీసుకుంటున్నారంటే, ఇప్పటి వరకు ఎలా తీసుకుంటున్నారంటే, ఎవరైతే స్విమ్మింగ్ వస్తుందో, స్విమ్మింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వరదల టైంలో ఈత రావాలి. ఈత వచ్చేవాళ్ళని, బాగా పరిగెట్టే వాళ్ళని, మంచిగా ఫిట్గా ఉన్న వాళ్ళని, ఎవరైతే ఫిట్గా ఉంటారో, ఎవరైతే మంచిగా రన్నింగ్ చేస్తారో, ఎవరైతే మంచి స్టామినా కలిగి ఉంటారో, ఎవరికైతే మస్ట్ అండ్ షుడ్గా మస్ట్ అండ్ షుడ్గా ఈ స్విమ్మింగ్ అనేది వస్తుందో, ఈ స్విమ్మింగ్ అనుభవం ఉన్న వాళ్ళని తీసుకుంటాం జరుగుతుంది. ఇందులో ఏమన్నా ఎక్కువ ఏమన్నా పర్సంటేజ్ ఏమైనా ఇస్తుందో గవర్నమెంట్ అంటే, ఎటువంటి పర్సంటేజ్ అయితే ఇవ్వదు. కానీ ఖచ్చితంగా అయితే ఫ్యామిలీ వెల్ఫేర్ అయితే మాత్రం కంపల్సరీగా దొరుకుద్ది. ఫ్యామిలీ వెల్ఫేర్ దొరుకుద్ది. ఎక్కువ రోజులు బెటాలియన్, అది TSSP బెటాలియన్స్ కానీ APSP బెటాలియన్స్ కానీ, ఆ బెటాలియన్లో ఉండి దానికి సంబంధించిన శిక్షణ తీసుకొని ఎప్పుడైతే విపత్తులు వస్తాయో ఆ విపత్తుల సమయంలో వీళ్ళు వారి సేవలను అందించడం జరుగుతుంది. ఇది ఒక బెస్ట్ బెస్ట్ కంపెనీ అన్నమాట ఫ్యామిలీని పెట్టుకోవడానికి. ఎందుకంటే మ్యాక్సిమము ఒకవేళ మనం మార్నింగ్ సెషన్లో బెటాలియన్లో ఉండి క్లాసెస్ విన్నా కానీ నైట్ సెషన్లో ఫ్యామిలీతో గడపడానికి చాలా మంచి వింగు, చాలా మంచి వింగు, మంచి నాలెడ్జ్ ఉన్న వింగు. ఆపరేషన్కి సంబంధించి చాలామంది సక్సెస్ అవుతున్నారు. చాలామంది ఈ రాష్ట్రానికి సంబంధించి, అది తెలంగాణ అయి ఉండొచ్చు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి విపత్తులు వస్తున్నప్పుడు వారు ఒక ప్రత్యేకమైనటువంటి శైలితో వారి యొక్క సేవలను అందిస్తూ ఉన్నారు. రిస్క్ టీమ్స్ కింద ఏర్పడి అప్పుడప్పుడు వరదలో కొట్టుకొచ్చిన వాళ్ళని కాపాడుతున్నారు. అప్పుడప్పుడు అనుకోకుండా ఏదైనా పడవ ప్ర ప్రమాదాలు అటువంటివి జరిగినప్పుడు మనోళ్ళు కూడా ఒక పడవ ఇస్తారు కాబట్టి, ఎక్విప్మెంట్ అంతా గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఈ ఎక్విప్మెంట్ తీసుకుని వెళ్ళి ఆపరేషన్లో పాల్గొని చాలామంది సిబ్బందిని సేవ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే పడవ ప్రమాదంలో కానీ, వరదల్లో కొట్టుకుపోయినప్పుడు కానీ, వర్షాలు భయంకరంగా వచ్చి చిక్కుకున్నప్పుడు కానీ, వాగుల్లో ఉన్నప్పుడు కానీ, లేదా ఏదైనా బావుల్లో ఒకసారి అనుకోకుండా బావుల్లో పడిపోతుంటారు పిల్లలు కానీ ఎవరైనా, అవి కానీ ఒక్కోసారి డెడ్ బాడీస్ రిస్కీ ఆపరేషన్లో కూడా వీరైతే వీరు సేవలను అందిస్తున్నారు. ఈ విధంగా ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం అడిగారు కాబట్టి మరి SDRF SDRF అని చెప్పాను, STATE DISASTER RESPONCE FORCE. ఈ విధంగా ఏదైతే కేంద్రానికి ndrf సిబ్బంది ఉందో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా SDRF సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క సేవలను బెటాల్లో ఉండి అవసరమైనప్పుడు బయటకు వచ్చి అందించడం జరుగుతుంది. ఇది కూడా ఫ్యామిలీ వెల్ఫేర్కి సంబంధించి ఏపీఎస్పీలో ఒక మంచి APSP కావచ్చు, TSSP కావచ్చు, ఒక మంచి వింగ్ అనే చెప్పుకోవచ్చు. Thank you, thank you for watching.